Mukunda jewellers మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ లో లాంగ్ హారాల పండుగ. ఈ ఆఫర్ నవంబర్ 8 నుండి 16 వరకు.
శంకరం, ఇప్పటికే సబ్సిడీ బియ్యం మద్య నిషేధం టైపులో ఇద్దరు అమ్మాయిల పెళ్లిళ్ళు పెట్టుకున్నాం. మళ్ళీ ఇప్పుడు మూడో అమ్మాయి పెళ్లి అంటే తలకు మించిన భారం అవుతుందేమో ఆలోచించుకో.
ఒరేయ్, నా తల ఎంత బరువు మోయగలదో నాకు తెలుసు. ముందు దానికి ఒక మొగుడు చూడు. అది ఉగ్రవాది లాంటిది. తొందరగా వదిలించుకోకపోతే ఇంటిని అల్లకల్లోలం చేస్తుంది.
బాబ్బా, ఎంతసేపటికి నీ డైలాగు నీదే గాని యువతల వాడి డైలాగ్ వినవు. ఊవను. ఇగో ఆటో ఆగు, ఆపు ఆపు ఆగు ఆగు ఆటో. ఒరే శంకరం, ఈసారి ఆ గొట్టం బ్రోకర్ గారి దగ్గరికి మాత్రం వద్దు. మన తిప్పలు మనం పడదాం. కూర్చో, నువ్వు పోయివయ్యా, ఎక్కడ ఆపాలో నేను చెబుతా. పోనీ. మళ్ళీ దీనికి ఏదో రోగం వచ్చినట్టుంది, ఆగుతుంది. ఆగి ఇంకేముంది, ఆగింది. ఆగుతుంది, ఆగింది. ఓరి నీ మొహం పేరిపోను. శుభవాని పెళ్లి పని మీద పెడుతుంటే దారి పొడవురా ఈ స్టాపింగ్లు ఏమిటి? యాక్సిడెంట్ అయిన గడ్డిలారి ఫేసు నువ్వును. ఆ లుక్ ఏమిటి? ఇదిగో వేరే ఆటో ఏదో వచ్చి ఆగింది. ఈ ఆటో బాగుపడదు అని చెబితే అది ఎక్కి వెళతాం. ఊను. ఒరేయ్, ఇంకో ఆటో వచ్చి ఆగింది. ప్రపంచంలో ఉన్న ఆటోలన్నీ స్టార్ట్ అయి వెళ్ళిపోతున్నాయి మనం తప్పితే. ఇంతకీ మనది బాగుపడుతుందా బాగుపడదా చెప్పరా? అదేమంటే చూస్తాడు వీడితో ఇదొక ప్రాబ్లం. వాడి మూడో కూతురు ఇచ్చిన షాక్ నుంచి తేరుకున్నట్టు లేదు. చూసి చూసి ఎవరికో అంటగడతాడు, నాకు తెలుసు.
స్టార్ట్. Thanks అన్నా.
ఇదిగో, నువ్వెవరో అసాధ్యులా ఉన్నావయ్యా, ఇంతమంది వల్ల కాలేదు, నువ్వు వచ్చి ఆటోని ఆటోమేటిక్ గా బాగు చేశావు. ఇదేమిటి ఆఫ్రికా టు అనకాపల్లె అంటే ఏమిటి?
ఏ దేశాన్ని నుంచి ఏ ఊరికైనా సరే నా ఆటో కిరాయికి రెడీ. ఏ ఆటో రిపేర్ అయినా సరే నేను రెడీ.
ఈ సౌండ్ ఏమిటి?
చిరునవ్వు.
ఐసి. ఒరే శంకరం, ఇతను ఎవరో సౌండ్ పార్టీలా ఉన్నాడ్రా.
చెప్పినా సరే నేను ఆ పెళ్లి కొడుకుని ఇంటర్వ్యూ చేయండి, పెళ్లి ఒప్పుకోను. అతన్ని డైరెక్ట్ గా చూసిన తర్వాతే చేసుకుంటాను.
ఇక్కడ ఏమైనా ఉద్యోగం ఇస్తున్నావా అతను ఇంటర్వ్యూ చేయడానికి?
అది ఉద్యోగం అయినా పర్వాలేదు, ఆ మనిషి నచ్చకపోతే ఇంకో మనిషిని పెట్టుకోవచ్చు. కానీ ఇది జీవితానికి సంబంధించిన సమస్య. ఒక్కసారి మెడ వంచి తాళి కట్టించుకుంటే జీవితాంతం అతనితోనే కాపురం చేయాలి.
అయితే ఇప్పుడు ఏమంటావు? ఆ కుర్రాడితో నువ్వు మాట్లాడాలి.
నమస్తే గురుగారు. ఏంటి?
ఏమీ లేదు, నువ్వు ఇటే వస్తావని తెలిసి నీకోసం నిఘా వేశాం. ఊను.
ఎందుకు?
ఇదిగో నీకు ఒక చిన్న టెన్షన్. ఆ అమ్మాయి నిన్ను ఇంటర్వ్యూ చేస్తుందట, ప్రశ్నల వర్షం కురిపిస్తుంది. అన్నిటికీ నువ్వు కరెక్ట్ గా సమాధానం చెప్పాలయ్యా.
ఏమండి, సమాధానాలన్నీ కరెక్ట్ గా చెప్తే నాకు ఈ ఆటో తోలుకోవాల్సిన కర్మ ఏంటండి?
ఎందుకయ్యా ఆటో అని అంత పెద్దగా అరుస్తావు?
ఏ
అబ్బా నువ్వు ఉండు వంకర శాస్త్రి.
గురువుగారు మీరు కూడా వచ్చారా? సారీ మామయ్య గారు, నమస్తే.
నమస్తే బాబు. మా అమ్మాయి నీ ఉద్యోగం ఏమిటి అని అడిగితే ఆటో డ్రైవర్ అని చెప్పకు, ఆటోమొబైల్ షాప్ పెట్టుకున్నాను చెప్పు. మిగతా విషయాలు నేను చూసుకుంటా.
ఊను.
నమస్కారం అండి.
నమస్కారం అండి, కూర్చోండి.
Thank you, thank you.
అన్ని తాళాలున్నాయి, ఏం చేస్తున్నారు?
ఆటోమొబైల్ షాప్ అండి.
మీకు సంపాదన ఏమాత్రం ఉంటుంది?
సడన్ గా నీ సంపాదన ఏంటి అంటే ఏం చెప్తా? ఆటో రన్నింగ్ బట్టి ఉంటుంది.
ఫినిష్ అయిపోయాం.
ఆటో రన్నింగ్ని బట్టా?
అదేనండి, ఆటోలు రన్నింగ్ అయితేనే కదా పాడయ్యేది, ఆటోలు పాడైతేనే కదా స్పేర్ పార్ట్స్ ఆటోమొబైల్ షాప్కి వచ్చేది.
అమ్మయ్యా.
ఆడవాళ్ల గురించి మీ అభిప్రాయం ఏంటి?
ఆలయాన వెలసిన ఆ దేవత రీతి ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి.
పాటల్లో వద్దు, మాటల్లో చెప్పండి.
మగాడు పైకొచ్చిన ఆడదాని వల్లే, కింద పడ్డ ఆడదాని వల్లే, ప్రభుత్వాలు నిలబడిన ఆడదాని వల్లే, కూలిపోయిన ఆడదాని వల్లే.
ఒక ఆడపిల్లని మగాడికిచ్చి ఎందుకు పెళ్లి చేస్తారు?
ఎందుకంటే భర్త కోరికలు తీర్చడానికి, పిల్లల్ని కనడానికి, ఇంటిల్లపాదికి కమ్మగా వండి పెట్టడానికి.
దానికి మాత్రమేనా?
భర్త ఆఫీస్కి వెళ్తుంటే టాటా చెప్పడానికి, ఇంట్లో అంట్లు తోమడానికి, బట్టలు ఉతకడానికి, మొగుడు ఆఫీస్ నుంచి రాగానే నడుము నొక్కడానికి, కాళ్ళు పిసకడానికి.
గెటప్!
ఎవరినండి?
మిమ్మల్ని గెటప్! ఆడదంటే పిల్లల కనే యంత్రం అని బానిసలా పనిచేసే మనిషనా మీ ఉద్దేశం?
ఆడదంటే కప్పు కాఫీ కాదు, కాఫీ కప్పు కానే కాదు అని ఏనాడో ఆత్రేయ గారు చెప్పింది ఈనాడు మీకు చెప్పబోతే మీరు టీవీ ప్రోగ్రామ్ లో జెండు బాంబు అడ్వర్టైజ్మెంట్ లాగా లటుక్కు నడబడిపోతే గబుక్కు నేనేం చేయను?
మీద పడి కరుస్తారా? I'm sorry, కూర్చోండి.
Thank you,
మీరు నాకు బాగా నచ్చారు.
చాలా thanks అండి.
ఒక్క నిమిషం, మీ గురించి నేను తెలుసుకున్నాను, నా గురించి మీరు తెలుసుకోరా?
నేను చెప్పిన సమాధానాల ప్రకారం మీరు నన్ను లుసుకున్నారు, మీరు అడిగిన ప్రశ్నల ప్రకారం నేను మిమ్మల్ని లుసుకున్నాను.
లుసుకున్నానా?
అదేనండి, తెలుసుకున్నాను.
అవును, వంకర శాస్త్రి గారు ఖర్చు కట్టుకోకూడదన్నాడుగా. ఈ గుత్తిలో ఎన్ని తాళాలున్నాయో అన్ని గదులున్న ఇంటికి అల్లుండయ్యానంటే అదృష్టం మనల్ని పొడుచుకొస్తుందన్నమాట. ఇవన్నీ నా భార్యామణి కవితాదేవి గారు, చిచి కవిత కవిత సంపాదించిన షీల్డ్స్ అన్నమాట.
అవును,
ఆ కప్పులన్నీ
నావే.
అంటే నువ్వు పీటీ ఉషాలాగా పరుగులు పెడతావన్నమాట. బిఏ లిటరేచర్ చదివే రోజుల్లో నేను తెగ పరుగులు పెట్టేవాడిని.
అవి రన్నింగ్ లో వచ్చినవి కావు, కరాటేలో గెలుచుకున్నవి.
అంటే నీతో ఎవరన్నా పెట్టుకుంటే
తప్పైపోద్ది. ఆ వెర్రి చూపులేంటండి?
వెర్రి చూపులు కాదు, మన ఇంటర్వ్యూలో ఈ పాయింట్ ఎలా మిస్ అయ్యానా అని తెగ ఆశ్చర్యచకితుడినైపోతున్నాను.
అంత తెలుగొద్దు. నిజంగా నేను చాలా అదృష్టవంతురాలండి. మా అక్కలిద్దరికి క్లాస్ పోరగాళ్ళనిచ్చి కట్టబెట్టారు. నేను మాత్రం మొండికైపోతే మీరు నాకు దొరికేవారు కాదు. చదువుంది, బిజినెస్ ఉంది, వీటన్నిటినీ మించి అవుట్ స్పోకెన్ తత్వం. ఓహో, మీరు తెలుగు లిటరేచర్ కదూ. మనసులో ఏముందో అది బయటకు మాట్లాడేసే తత్వం నాకు బాగా నచ్చింది. మీరు కామెడీతో భలే ఆకట్టుకుంటారండి. కామెడీతో మీలా మాట్లాడే వాళ్ళని ఎంత ఇష్టపడతానో. అబద్ధం ఆడినా లేని గొప్పలకు పోయేవారన్నా నాకు అసహ్యం. ఏమైందండి?
ఆరింది. ఎప్పటికైనా నిజం బయట పెట్టేయడం మంచిదేమో. నిజం బయట పెడితే ఫస్ట్ నైట్ లాస్ట్ నైట్ అయిపోతుంది. పైగా నా ప్రాణానికి కరాటే ఒకటి.
ఏమిటండి ఆలోచిస్తున్నారు?
ఇవాళ మన ఫస్ట్ నైట్ కదా, నీకు పాలు తాగించి ఆ తర్వాత నేను తాగాల, లేకపోతే నేను తాగి ఆ తర్వాత నీకు పాలు తాగించాలని ఆలోచిస్తున్నాను. తాగు.
తమ్ముడు, పరువు ఎక్కడ పోయినా ఫీల్ అవ్వక్కర్లేదంట, కానీ పెళ్ళాల దగ్గర అత్తమామల దగ్గర పోతే ఫీల్ అవ్వాలంటరా.
అందుకే ఇక్కడ కూర్చొని ఫీల్ అవుతున్నావు. ఏమంటైనా పెంట మీదకి రావాల్సిందే. ఓ పని చేయి, నువ్వు అటు తిరిగి ఫీల్ అవ్వు, నేను ఇటు తిరిగి ఫీల్ అవుతా. లుక్ మాత్రం ఇంటి మీద.
ఇదిగో శంకరయ్య, మీ అల్లుళ్ళిద్దరూ ఆ కుప్ప తొట్ట మీద ఎలా కూర్చున్నారో చూసావా? లక్షలున్నా లక్షణాలు మారకపోవడం అంటే ఇదే. ఇదిగో వాళ్ళిద్దరూ కలిసి నీ పరువు తీయడానికి ఏదో పథకం వేశారని నాకు డౌట్. ఊవను.
నమస్కారం
నమస్కారం నమస్కారం.
అల్లుడు.
మామయ్య.
నీ తోడళ్ళు ఇద్దరు ఆ కుప్పతొట్టి దగ్గర కూర్చున్నారు. నువ్వు వెళ్ళి వాళ్ళకి కాస్త నచ్చ చెప్పు. నా కుటుంబ సభ్యులందరూ కాదన్నా కూడా మీకు మా అమ్మాయిల నుంచి ఎందుకు పెళ్లి చేశానో వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పు.
మీరేం కంగారు పడకండి మామయ్య, వాళ్ళని నేను దారిలో పెడతానుగా.
తేడా పాడా లేదన్నా ఉంటే లోపల కూర్చొని మాట్లాడుకోవచ్చు. ముందు ఆ సీట్లు ఖాళీ చేయండి.
ఏ మేము లెగితే నువ్వు కొట్టేద్దామనా?
గేరు బాక్స్ ఏం కాదు, అదేమన్నా చీఫ్ మినిస్టర్ సీటా? మన మామగారికి అవమానం జరిగితే మనకు అవమానం జరిగినట్టే కదా.
ఆహా, చూడు తమ్ముడు అన్నయ్య.
తమ్ముడు అన్నయ్య?
అదే వరుసలో తమ్ముడైనా వయసులో అన్నవి, అందుకే తమ్ముడు అన్నవి. రాత్రి నాకు జరిగిన అవమానం నీకు జరుగుంటే
చెప్పేదినా, మన పెళ్ళాలేమన్నా ఏట్లో కప్పలా ఎగురుకుంటూ పోవడానికి బావిలో కప్పలే కదా, ఇంట్లోనే పడి ఉంటారుగా. ఈ రాత్రికి కాకపోతే ఇంకో రాత్రికి.
అట్టా కాంప్రమైజ్ అవ్వడం మా ఇంటా వంట లేదు.
మా ఇంట పెంట కూడా లేదు.
అంతేలే, ఒకడేమో హోటల్ ఆపరేటర్ కొడుకునని, ఒకడేమో మున్సిపల్ కమిషనర్ కొడుకునని తయారైపోయారు. నాకు నమ్మకం లేదు. ఓయ్ చూడండి, మన మామగారికి బాగా ఆస్తుంది, ఎలాగైనా ఆస్తిలో భాగం పట్టేయచ్చు కదా అని నేను ప్లాన్ చేస్తున్నాను. మీరింకా ఎలాంటి ఏదో పనులు చేస్తుంటే ఆయన మనకేం పంచుతాడు? నట్టు బోల్టు.
సార్, ఇక్కడ ఆటో డ్రైవర్ కృష్ణ ఇల్లు ఎక్కడ సార్?
ఆటో డ్రైవర్ కృష్ణావరబ్బా.
అదేనండి, మొన్నే పెళ్ళైందని విన్నాను. శంకరయ్య గారు అల్లుడు.
అయ్యి బాబాయ్ మీరా? రండి సార్, రండి, కూర్చోండి కూర్చోండి కూర్చోండి. ఆయనతో మీకేం పని సార్?
అతను తోలే ఆటోకి ఓనర్ నేనే.
అంటే వాడికి సొంత ఆటో కూడా లేదన్నమాట.
లేదండి, నా దాంట్లో ఒకటి అద్దెకిచ్చాను. పెళ్లి పేరుతో కనపడడం మానేశాడు, అందుకని.
ఇదిగో అక్కడ బట్టాలు పడుతున్న ఒక అమ్మాయి, ఆవిడే ఆటో డ్రైవర్ కృష్ణ గారి భార్య.
ఆవిడని అడిగితే ఆటోగ్రఫీ అంతా చెప్తుంది.
అలాగే మీ దగ్గర ఎంతకాలం నుంచి వాడు ఆటో నడుపుతాడో ఆ విషయం కూడా ఆటో చెప్పాలి.
అలాగే
ఏంటే వెళ్ళరండి. అదే.
అమ్మా, ఓసారి మీ వారిని పిలుస్తారా?
మీరెవరు?
నేను మీ ఆయన తోలుతున్న ఆటోకి ఓనర్ని.
మీరు పొరపాటున ఇక్కడికి వచ్చి ఉంటారు. మా ఆయన ఆటో డ్రైవర్ కాదు, ఆటోమొబైల్ షాప్ ఓనర్.
ఆహా.
లేదమ్మా, గత 5 ఏళ్లుగా నా ఆటోనే తోలుతున్నాడు.
నిజంగా ఆయన ఆటో డ్రైవరా?
అవునమ్మా, ఆయన ఎప్పుడు పనిలోకి వస్తారా అని అడగడానికి వచ్చాను. ఆయన రాగానే మా ఇంటికి ఒకసారి రమ్మని చెప్పండి.
అబ్బా, తళ్ళు తిరిగిపోయేటట్టు ఇంత గట్టిగా తొట్టావేంటి? తొట్టావా? తవిత, తవిత, తవిత!
అదేమిటి కాపలగడానికి తా?
తోపంతో తొట్టావుగా, తా పోయింది. అందుతే తా బదులు తా పలుకుతోంది. తరాటే దెబ్బ.
తమ్ముడన్నయ్య, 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 ఏమైంది తమ్ముడన్నయ్య?
ఏమీ లేదు, తాలు జారి పడ్డాను.
తాలు జారి పడ్డం ఏమిటి? కాలు కదా.
అదే లేవయ్యా, తాలు జారితే తా అక్షరం ఎగిరిపోయింది.
నీ దుంప దగ్గ కాలు జారి పడితే కాక్షం పోయిందా? అయితే ఇదేంటి?
తన్ను తన్ను.
ఇదేమిటి?
తాతి తాతి.
అమ్మ నా తోడలుడు, టోటల్ గా కాక్షమే పోయిందా?
కాక్షం పోయిందని కర్మే కాక ఆటో చేశాక మరదల పరిస్థితి ఏమిటో.
కవిత, మీ నాన్నగారి సంగతి తెలిసిందే కదమ్మా, ఇప్పుడు బాధపడి ఏం లాభం?
పోండి, నాతో ఎవరు మాట్లాడొద్దు, నన్ను ఒంటరిగా ఉండనివ్వండి. వెళ్ళండి, వెళ్ళిపోండి అందరూ.
కవిత. అన్నయ్య, అన్నయ్య, ఒక నిమిషం.
ఇప్పుడు లోపల తెల్లిందే అదే నా పెద్ద చెల్లెలు. దాని మొగుడుతో గొడవపడి పుట్టింటి తొచ్చేసింది. ఇది దాని తూతురే. అదేమో చిన్న చెల్లెలు, వీడేమో నా తమ్ముడు. ఆ ఇంటర్వ్యూలో ఇవన్నీ నువ్వు అడగలేదు కదా, అందుకే నేను చెప్పలేదు.
ఆగాగు, కోడలి పిల్లకి హారతి నేను ఇస్తాను, ఇవ్వమ్మా.
అబ్బా ఉండు నాన్న, ఇవన్నీ ఆడవాళ్ళు చేసే పనులు, నీకెందుకు?
పట్టుకో. నేను లేనప్పుడు చూసి నా బట్టలు నువ్వేస్తుంటావా? ఈయనే మా నాన్న. నాన్న, నీ తోడలు, నీ తోడలు.
తొడలు కాళ్ళు ఏమిట్రా అర్థం లేకుండా?
బాత్రూంలో తాలు జారి కింద పడితే తా అక్షరం జారిపోయింది, అందుతే నీ తోడలు.
ఓహో, కోడలకు వచ్చిన పాటలా ఇవి. అయినా నీకెన్ని అక్షరాలు పోతే అందరికీ అంత మంచిది. హారతి ఇవ్వమ్మా.
ఆటోలో పెట్టెలు బిందె ఉన్నాయి, తీసుకురా.
కన్న తండ్రికి ఇచ్చే మర్యాదనా ఇది?
రా వదినా, రా, వచ్చి కూర్చో.
అబ్బే ఏం లేదు, మా నాన్న పచ్చి దొంగ, అందుతే కిరసనాయిల డబ్బాతో సహా తాళాలు వేసేశాను. ఈ తాళాలు గుర్తి అదే.
ఇదిగో ముందే చెప్తున్నాను, ఎవరు ముట్టుకోకూడదు.
మాకు
వద్దు, ముట్టుకోకూడదు. అది పిల్లలు తినకూడదు. అదమ్మా, ముట్టుకోకూడదు.
కూడదని చెప్పానా? కొంటుంటే యాక్షన్ ముట్టుకోకండి.
ఏయ్ ఏయ్ పండి.
అయ్యయ్యో, తల్లరి మోక అయిపోయారు.
ఏంటి నువ్వు తోడా చిన్నపిల్లలతో
అడిగినవన్నీ ఇప్పించావని పోరా.
ఏంటి ఇప్పించేది నీతు?
మండ మాటలు మాట్లాడుకో. నువ్వు ఫస్ట్ టైం పెళ్లి చేసుకున్నావా? నువ్వు కొత్త బట్టలు కుట్టించుకున్నావు కానీ నాకు పట్టు పంచ చొక్కా కొనిచ్చావా?
నీ మొహానికి పట్టు పంచ పట్టు చొత్త.
మర్యాద మర్యాద.
ఏంటి నీతు మర్యాద ఇచ్చేది మర్యాద? నాతో తోపం వచ్చే లోపల బయట నడు. కొత్త పెళ్ళ ఉంది కదా అని చూస్తున్నా.
నేను కొత్త కోడలు ఉంది కదా అని చూస్తున్నా, లేకపోతే చించేసేవాడిని.
చింపేస్తాడండి. పెద్ద చింపేవాడు. సిగ్గులేని జన్మ. చూడు తవిత, ఏదో చిన్న అబద్ధం చెప్పానని లాగి లెంపతాయి తొట్టావు, తాపోయింది. ఇలాంటి వాడి తడుపున పుడితే రోజు హరిశ్చంద్రుడైనా సరే 1000 అబద్ధాలు చెప్పాల్సిందే. మరి నేను ఎలాంటి పరిస్థితుల్లో అబద్ధం చెప్పాల్సి వచ్చిందో ఒక్కసారి ఒక్కసారి ఆలోచించుతావు.
అబ్బబ్బా, ఈ పొయ్యి ఊదలేక చస్తున్నాను. ఊది ఊది నా ఊపిరితిత్తులు తెగిపోయేలా ఉన్నాయి.
తవిత, నువ్వు నా భార్యవే. నీ దగ్గర నా మనసు విప్పి చెప్పుకోవడంలో తప్పులేదు. ఈ ఇంట్లో ఏ ఒత్తరైన ఉద్యోగం చేసి నాతో కాస్త అండగా ఉంటే అన్ని సమస్యలు తీర్చేస్తాను. ఈ విషయం నీతెందుకు చెప్తున్నానంటే, ఈ ఇంట్లో నా సమస్యను అర్థం చేసుకోదల ఏకైక వ్యక్తి నువ్వే. ఇవాళ ఫస్ట్ తారీఖు కదా, సాయంత్రం 6 అయిపోయింది. తవిత ఇంత ఆఫీస్ నుంచి రాలేదు. బహుశా బస్సు లేట్ అయిపోయి ఉంటుంది.
ఏమిట్రా నెలాఖరు కదా, మీ ఆవిడ జీతం తెస్తుందలా కాలు గాలిన పిల్లలు అటు ఇటు తిరుగుతున్నావు.
నీ తెందుతూ
పోతా పోతా.
తవిత వచ్చేస్తుంది, మొదటి నెల జీతం తెచ్చేస్తుంది. స్వాగతం పలకాలి, చెప్తా.
కొత్త పెళ్లి కూతురారా, నీ తుడితాలు ముందు మోపిరారా, తులవతి గుణవతి రారా, నువ్వు తోరుతున్న తోడలుగా రారా. ముత్యాల చెమ్మ చెత్త రత్నాల చెమ్మ చెత్త ఓ చెల్లి మురి పెముతూ ఆడెదమా, తల్ల తల్ల తిల్ల తిల్ల నవ్వులతో గాజులు గల గలలాడ. తోలు తోలు ఎన్న తోలో నా సామి తొమ్మతి వచ్చింది ఈడు. తోలు తోలు ఎన్న తోలో నా సామి తొమ్మతి వచ్చింది ఈడు. ఓ మేలు మేలో ఎన్న మేలో నారంగ తొమ్మతి వచ్చింది మూడు, ఈ ముద్దు గుమ్మతి నేనేలి జోడు.
నిలువవే వాలు కనుల దాన, వయ్యారి హంస నడత దాన, నీ నడతలో హొయలున్నది జాన. నువ్వు తులుతుతు గలగల నడుస్తూ ఉంటే నిలువదు నా మనసు. పొలలోనా ఓ చెల్లియా ఓ మగువా, అది నీకే తెలుసు. నీ తొత్త తోత చూసి బుల్లెమ్మోయ్, నీ సన్న రైత చూసి తుర్రమోయ్. నీ తొత్త తోత చూసి బుల్లెమోయ్, నీ సన్న రైత చూసి తుర్రమోయ్. మనసు వణికేస్తుంది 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 హోయ్, వయసు తొరితేస్తుంది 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 హోయ్.
తోటతూర గోంగూర బచ్చలి తూర కొత్తిమీర కరేపాకు తింటావా?
అమ్మో, ఏంట్రా కదా? ఓహో,
ఇప్పుడు వచ్చేస్తుంది.
ఇది నీకేరా, ఇది నీకు, ఇది నా బుజ్జి తల్లికి. ఆ పార్వతి, ఇవి నీకు.
Thanks వదినా.
పదండి మావయ్య, ఈ నెల జీతం.
కోడలి పిల్ల నాకు ఇచ్చింది.
నీ తెచ్చింది నిన్ను ఖర్చు పెట్టుకోమని కాదు.
అదే మందే మాట.
ఏది ఏది?
నిన్ను ఖర్చు పెట్టుకోమనా? అలా అయితే నీ చేతిలోనే పెట్టేది.
నిన్ను ఖర్చు పెట్టుకోమని కాదు, నన్ను ఖర్చు పెట్టుకోమని కాదు, ఈ ఇంటికి కావలసిన ఖర్చులు పెట్టమని. కొత్తగా పెళ్ళైన వాళ్ళం కదా, మాతో మంచం ఉందా? టీవీ దాతా ఎందుకు? అట్లీస్ట్ ఒక టేప్ రికార్డర్ అన్నా ఉందా? అసలు ఈ ఇంటికి వచ్చిన వాళ్ళు కూర్చోవడానికి ఒక సోఫా అయినా ఉందా? ఇవన్నీ ఇన్స్టాల్మెంట్ లో కొనాలని చూస్తున్నా.
మావయ్య, ముందు ఈ ఇంటి చుట్టూ ఉన్న అప్పులు తీర్చమనండి.
ఏమ్మా?
అలాగే పిల్లల్ని ఏదైనా మంచి కాన్వెంట్ చూసి చేర్చమనండి.
విన్నావా ఎంత ఇండైరెక్ట్ గా నీ గడ్డి పెట్టిందో? పిల్లల్ని కాన్వెంట్ లో చేర్చాలన్న బుద్ధి నీకు ఎప్పుడైనా పుట్టిందా? ఆ పిల్లకు పుట్టింది. That is my కోడల్.
నా తండ్రే, బాధ్యతల గురించి నువ్వు నాతో చెప్తున్నావా? నీ జన్మలో ఆ మాట అర్థం తెలుసుంటే మా బతుకులు ఇలా ఏడ్చేవి తావు.
నీకు చేసి పెడితే కంద బత్తలి కూర రామచంద్ర రామచంద్ర.
ఏంటన్నా వదినకి టోటల్ గా రెస్ట్ ఇచ్చావా?
లేదురా, చిన్న హెల్పింగ్. మజ్జిగ తాగుతావా? రెండే స్పెషల్ మజ్జిగ.
మీ ముఖానికి అడ్రస్ ఒకటి.
మీ వదిలికి హెల్త్.
అర్థమైందన్నయ్య, నీ బతుకు కూడా పిఠాపురం ఫిష్ మార్కెట్ అయిపోయిందన్నమాట. నీ బతుకు నా బతుకు బాగుపడాలంటే ఒకటే మార్గం, కళ్ళు మూసుకొని దీన్ని పటక్సనేసి.
అయ్య బాబాయ్, పురుగుల మందురా, తాగితే చేస్తాను.
ఇది ఆమందు కాదు, అది
అయ్య బాబాయ్, తాగితే నాకు డోకొచ్చేస్తుందిరా.
డోకొస్తుంది. ఓకే,
ఈ ట్రిక్ భలేగుందిరా.
ఈ ట్రిక్కులు గిక్కులు తమిళనాడు రజనీకాంత్కి తెలుసు, తెలుగులో నాకే తెలుసు. అంతేకాదు ఇంకోటి కూడా చూపిస్తా.